Nellore city నియోజకవర్గంలోని 48వ డివిజన్లోని పలు ప్రాంతాల్లో టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి సతీమణి కేతంరెడ్డి దేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా దేవికి స్థానిక ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. డివిజన్లోని ఇంటింటికెళ్లి వారిని ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ మే 13న జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటేసి ఎంపీగా వేమిరెడ్డిని, ఎమ్మెల్యేగా నారాయణలను భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రకటించిన మేనిఫెస్టో ప్రజామోదంగా ఉందని కేతంరెడ్డి దేవి తెలిపారు. సూపర్ 6 అంశాలతో పాటు అనేక అంశాలు మహిళలకు పెద్దపీట వేస్తూ మహిళా సాధికారత చేకూరే విధంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
నమస్తే అమ్మ. రెండు వస్తాయమ్మా మీకు ఓట్లు, సైకిల్ గుర్తు వేయండి. రెండు ఓట్లు, ఒకటి వచ్చి ఎంపీగా, రెండు వచ్చి ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు వేయండి. సైకిల్ గుర్తుకు వేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు సైకిల్ గుర్తుకు వేయండి.
ఆహా, సరే, ఓకే.
రెండు ఓట్లు వస్తాయి
మేము వేసేది ఇళ్ళకే, మేము వేసేది ఇళ్ళకే.
మీకు, రెండు ఓట్లు వస్తాయి ప్రతి ఒక్కరికి.
మాకు 10 ఉంటాయి మా ఇంట్లో.
ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయి.
ఆహా, ఒక్కొక్కరికి 2 ఓట్లు వస్తాయి.
ఆ రెండు, ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకి, రెండు వచ్చి సైకిల్కే వేయాలి.
అట్లానా? ఓకే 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 ఓకే.
మీకు ఒక్కరికి రెండు వస్తాయి సైకిల్, రెండు సైకిల్కి వేయాలి.
ఒకరికి 2 సైకిల్.
నమస్తే.
మీరేం భయపడబాకండి, మా ఓట్లన్నీ మీకే.
Thank you,
ఎవరు ఏమిపోయినా మేము ఇది చేసి మేము వేస్తాం.
thank you,
సైకిలే గెలిపాలా, మాకు సైకిలే రావాలా. మీరేం భయపడబాకండి, అబ్బాయి ఉంటాడు కదా.
thank you. ఖచ్చితంగా ఈసారి సైకిల్లే వస్తుంది. నమస్తే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి మీకు రెండు ఓట్లు వస్తాయి. రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేటేసి గెలిపించండి. మీకు ఫస్ట్ ఓటా? ఈసారి ఖచ్చితంగా సైకిల్కి వేయాలి. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కి వేయాలి. రెండు ఓట్లు వస్తాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ వేయాలి. నమస్తే. నమస్తే అమ్మా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు వస్తాయి మీకు. రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. రెండు సైకిల్ గుర్తు, రెండు వస్తాయి మీ ఒక్కరికే, రెండు సైకిల్ మీద. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు సైకిల్ గుర్తు వేసి.
ఏం చెప్పలేదు, మేస్తాం.
Thank you.
కృపగల దేవ, కరుణామయుడ, మమ్మల్ని కాచి కాపాడిన గొప్ప తండ్రి, రాజాది రాజువి అధిపతి నా దేవ, నష్టంలో ఎన్నో బాధల్లో వేదల్లో వచ్చారు తండ్రి. ఆ బిడ్డలు ఆశీర్వదించు, నీ ప్రేమ కరుణ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేద్దాం.
అధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
రాష్ట్ర భవిష్యత్తు విధాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు 3వ తేదీ సాయంత్రం 5 గంటలకు సింహపురి గడ్డ మీద సింహ గర్జన చేస్తూ కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుండి రోడ్ షో నిర్వహించనున్నారు. భారీ స్థాయిలో జరిగే ఈ రోడ్ షోను జయప్రదం చేసేందుకు టీడీపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు అశేషంగా తరలి రావాలని పిలుపునిస్తూ మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.